ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. 100 రోజుల్లో 700 శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. 67వ రోజులోని విశ్వరూప దర్శనం చివరి 2 శ్లోకాలు చక్కగా పరమాత్ముడు అర్జునుడికి ఇచ్చినట్టు సందేశం. మరి 67వ రోజున, 66వ రోజున మనం పరమాత్ముని యొక్క చతుర్వేదాలు చదివిన, తీవ్ర తపస్సులు చేసిన, అనేక దానాలు ఇచ్చిన, అనేక యజ్ఞాలు చేసినంత మాత్రాన నీవు చూచిన ఈ విశ్వరూపము ఎవ్వరికి సాధ్యము కాదు అని చెప్పడం జరిగింది. అదే మాటను మరలా నొక్కి చెప్తూ 53వ శ్లోకం, నాహం వేదైర్న తపసా న దానేన న చేజ్యయా శక్య ఏవం విదో ద్రష్టుం దృష్టవానసి మాం యథా అని అదే భావన గల శ్లోకాలు చెప్పారు. అయితే ఆ అనంతతత్వము మరి దేని వలన ఎలా లభిస్తుందో ఈ క్రింది శ్లోకాలలో చెప్పడం జరిగింది. 54వ శ్లోకం, శ్రీ భగవాను వాచ భక్త్యాస్త్వనన్యయా శక్య అహమేవం విదో అర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. ఓ అర్జున, పరంతప, యథార్థతత్వమైన ఆ పరమాత్మ నీవే అనే అనుభవాన్ని అనన్యమైన భక్తి ద్వారా, ఆ పరమాత్మ నీవే అనే అనుభవాన్ని అనన్యమైన భక్తి ద్వారా మాత్రమే తెలుసుకోవడానికి, అనగా జ్ఞాతుం, చూడడానికి అనగా ద్రష్టుం, తదుపరి ఆ భావంలో ప్రవేశించడానికి అనగా ప్రవేశం సాధ్యపడుతుంది.
అంటే పరమాత్మను తెలుసుకోవడానికైనా, దర్శించడానికైనా, అతనిలో ప్రవేశించడానికైనా కేవలము అనన్య భక్తి మాత్రమే. మిత్రులారా, ఈ జ్ఞాతుం, ద్రష్టుం, ప్రవేష్టుం అనే ఈ మూడు స్థాయిలను ఆధ్యాత్మికంలో వరుసగా ఒకటి ఆధ్యాత్మిక శాస్త్ర సహాయంతో కానీ, గురుముఖత కానీ ఆత్మను గూర్చి తెలుసుకొనుట సాలోక్యమని అంటారు. రెండు, ఆత్మవైపు పయనించుటను సామీప్యము అని అంటారు. సాధన సంపత్తితో అనగా సాధన చేస్తూ ఆ పరమాత్మ నేనే, అహం బ్రహ్మస్మి తత్వమసి అనే దృఢభావన కలిగి ఉండడం సారూప్యమని, సారూప్యం. ఇక నాలుగవది అనన్యమైన భక్తితో తదితరమేది భావన చేయక, అంటే అవేశ్య బుద్ధితో, స్థిరమైన బుద్ధితో ఆత్మతత్వంలో ఏకమేవాద్వితీయం బ్రహ్మ అలా ఉండడం సాయుధ్యమనియు తత్వజ్ఞులు తెలియచేస్తూ ఉంటారు. కాబట్టి సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుధ్యము. అయితే ఈ ఆత్మభావనకు రవ్వంతైన క్షణకాలమైన నీ మనసులో ఎడబాటున్నట్లయితే నేను నాదనే ఈ సంసార మాయ ఆవహించి మనస్సును చలింపచేసి భవరోగాన్ని కలిగిస్తుంది. ఎంతండి, ఒక్క క్షణమైన ఇవన్నీ మరి రవ్వంతైన ఆత్మభావనకు దూరం కాకూడదు. నేను ఆత్మనే, నేను పరమాత్మ అంశనే, నేను దేహాన్ని కాను, దేహిని అనే భావన నిత్యము పుష్కలంగా నిండి ఉండాలి. అంటే నీ అంతఃకరణ, మనసు, బుద్ధి, చిత్తము అంతా కూడా ఆత్మమయమైపోవాలి. పరమాత్మమయము ఏమాత్రము ఉండకూడదు. అంటే ప్రాపంచిక విషయ ఆసక్తి ఏమాత్రము లేక పరమాత్మమయమై ఉండాలి, దాన్ని ఆత్మమయమై ఉండాలి. ఏమండి, మరి దీనినే ఒకవేళ మనస్సు చెలింపచేసి ఆ విధమైనటువంటి ఆత్మభావం నుంచి జారిపోతే దాన్నే ఏమంటారు? భయం.
భవతి అని అంటారు. కాబట్టి తైలధార వంటి ఆ భావనలో స్థిరమైనప్పుడు ఎవరికైనా జీవన్ముక్తి, మోక్షము, కైవల్యము కరతలామలకమే, అంటే అతి సులభమే. మరి ఆ అనంత జ్ఞాన చైతన్య స్వరూపుని పొందుటకు మనము ఎలాంటి సాధనలో ఉండవలయునో అధ్యాయాంత ఫలశ్రుతిగా పరమాత్మ మనకు చక్కటి సందేశం ఇస్తున్నారు. అర్జునుడికి చెప్తూ మనందరికీ ఆ సందేశం. మత్కర్మ కృన్మత్పరమో మత్కర్మ కృన్మత్పరమో మద్భక్త సంగవర్జిత మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు నిర్వైర సర్వభూతేషు యస్సమామేతి పాండవ యస్సమామేతి పాండవ. ఓ అర్జున, ఆత్మానుభూతికై నిష్కామంగా కర్మ చేస్తూ ఆ తత్వాన్నే గమ్యంగా పెట్టుకొని ఆ యథార్థ తత్వంపై అనన్య భక్తి కలిగి కర్మలయందు సాంగత్యాన్ని త్యజించి విహిత కర్మలను కర్తవ్య భావనతో ఫలాన్ని ఆశించకుండా నిష్కామంగా చేస్తూ ఏ ప్రాణి పట్ల కూడా విరోధభావం లేనివాడు, విరోధమే లేనివాడు ఆ అనంత తత్వాన్నే పొందుతాడు. ఇక్కడ మనం ఐదే విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఏమండి? అత్యాసక్తిని విడచి సర్వ ప్రాణుల ఎడ ద్వేషము లేక వైరము లేక ఆ పరమాత్మ కొరకే కర్మలను ఆచరిస్తూ నన్నే పరమగతి అంటే ఆ పరమాత్మని పొందడమే, ప్రాప్తించుకోవడమే ఈ మానవుని యొక్క పరమగతి, పరమ లక్ష్యము అని భావించి తలచి నా భక్తుడైన వాడు నన్నే పొందుతాడు. ఏమండి? కాబట్టి మనం ఆత్మ మనలో అంతఃకరణమయమైనప్పుడు ఆ ఆత్మసేవకే ఏర్పడిన పరికరం ఈ శరీరంగా భావన చేస్తున్నప్పుడు సర్వ విహిత కర్మలు నిష్కామంగా చేస్తే కర్మఫలాలు ఆయనకే అర్పిస్తున్నప్పుడు నిరంతర భక్తిభావం ఆ పరమాత్మ పట్ల సహజంగానే ఏర్పడుతుంది.
అంతేకాక సర్వ ప్రాణులలో ఉన్నది ఆ జ్ఞాన చైతన్య తత్వమే అన్న భావన ఉన్నప్పుడు ఎవ్వరిపై కూడా ద్వేషము ఉదయించదు. ఏమండి, ఈ విధంగా జీవితాన్ని తత్వ సాధన కోసం సాగిస్తూ అందు స్థిరమైన వానిని జీవన్ముక్తుడు అని అంటారు. అనగా జీవించి ఉండగానే తృప్తిని ముక్తిని సాధించి పరమాత్మ నేనే అనే భావనలో ఉపాధి ఉన్నంత వరకు, అంటే ఈ శరీరం ఉన్నంత వరకు ఉండి ఆ భావనలోనే లీనమవుతాడు. అంటే సర్వ విధాల సర్వాత్మ భావనలో సర్వోత్సాహంగా పరమాత్మనే భజించువాడు అయిన భక్తుడు ఆ పరమాత్మనే చేరుకుంటాడు. అండి, అతనికి నేనే పరమగతిని, ఇది నీకు నీవు కోరిన విధంగా ఇది నీ ఉపదేశము, ఇది నా ఉపదేశం, మనందరికీ ఈ ఉపదేశం. చక్కగా దీన్ని అర్థం చేసుకొని ఆచరిస్తూ సాధారణ భక్తి నుంచి అనన్య భక్తికి ఎదిగి పరమభక్తులై దివ్యమైనటువంటి ఈ మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవాలని కోరుకుంటూ ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఏకదశోధ్యాయ విశ్వరూప దర్శనయోగం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఓం తత్సత్. నమో నమః.